హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, తెలంగాణలో రాబోయే కానిస్టేబుల్ నోటిఫికేషన్స్లో ఏ విధమైన ఈవెంట్స్కి సంబంధించి ఏ విధమైన మార్పులు చేస్తారు? ఫ్రెండ్స్, ఒకసారి మనం గత మూడు నోటిఫికేషన్లు చూద్దాం. ఒకటి వచ్చేసి 2016 నోటిఫికేషను, ఇంకోటి వచ్చేసి 2018, 2022 నోటిఫికేషన్కి. సో ఇందులో మూడిట్లో గ్రాడ్యువల్గా మనకి ఈవెంట్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ వచ్చారన్నమాట. సో ఒకసారి 2016 నోటిఫికేషన్ చూద్దాం. అప్పుడు ఏంటంటే 2016కు ముందున్న కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి ప్రిలిమ్స్ లేకుండే ఓన్లీ 5 KMలో క్వాలిఫై అయిన వాళ్ళకి ఈవెంట్స్ పెట్టేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు అప్పుడు 5 KM తీసేశారు. ఎందుకంటే 5 KM చేస్తే చాలామంది పాపం చేయలేకపోతున్నారు, ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు అని చెప్పేసి అప్పుడు గవర్నమెంట్ ఆలోచించి ఈ 5 KM తీసేసి ప్రిలిమ్స్ సిస్టమ్ తీసుకొచ్చారు. సో ప్రిలిమ్స్ అయిపోయి దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఈవెంట్స్ కండక్ట్ చేయాలని చెప్పి డిసైడ్ అయ్యారు. ఇక్కడ ఏంటంటే ఎస్ఐకి కానిస్టేబుల్కి విడివిడిగా కండక్ట్ చేసేటోళ్ళు. ఎందుకు ఈవెంట్స్ ఎస్ఐకి సపరేట్గా ఉండేటి, కానిస్టేబుల్కి సపరేట్గా ఉండేటి. ప్లస్ అక్కడ ఈవెంట్స్ ఎలా ఉండేటి అంటే 5 ఈవెంట్స్ ఉండేటి. ఒకటి 100 meters, long jump, high jump, 800 meters, అలాగే షార్ట్ పుట్. సో ఇందులో మొత్తం 4 ఈవెంట్స్లో ఒక 2 క్వాలిఫై అయినా కంపల్సరీ 800లో మినిమం క్వాలిఫై ఉండేటట్టు, ఖచ్చితంగా 800లో క్వాలిఫై అయితేనే రిమైనింగ్ ఈవెంట్స్ అనేది మనకి పరిగణనలో తీసుకునేది. అలాగే 800 కూడా లాస్ట్కి పెట్టేది. ఫస్ట్ ఈవెంట్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత 800 లాస్ట్కి పెట్టేది అనమాట. సో ఇది వచ్చేసి 2016 నోటిఫికేషన్ సంగతి. ఇకపోతే 2018 నోటిఫికేషన్. ఈ 18 నోటిఫికేషన్కి 16 నోటిఫికేషన్ డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు ఎస్ఐకి కానిస్టేబుల్ విడివిడిగా ఈవెంట్స్ పెట్టేటోళ్ళు, కానీ 2018కి వచ్చేసరికి ఎస్ఐకి కానిస్టేబుల్కి కలిపి ఒకటే ఈవెంట్ పెట్టేటోళ్ళు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ ఈవెంట్స్ అన్నీ కండక్ట్ చేసి లాస్ట్కి 800 పెట్టే సిస్టమ్ని కూడా తీసేశారు. ఎందుకంటే చాలామంది ఎలిగేషన్స్ వచ్చాయి. ఫస్ట్ ఈవెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత 800 కొట్టాలంటే చాలామంది రిస్క్ అయిపోతున్నారు, చేయలేకపోతున్నారు. కాబట్టి ఈసారి మాత్రం అట్లా కాదు, ఏదైనా మనకి ఫస్ట్ 800 అనేది ఫస్ట్ పెట్టేసి తర్వాతకి ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయమని చెప్పేసి అప్పుడు గవర్నమెంట్ అయితే డిసైడ్ చేసుకుందన్నమాట. సో అట్లా ఈ 800 ఫస్ట్ కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళకి, 800 కండక్ట్ చేసిన వాళ్ళకి హైట్ అండ్ చెస్ట్ కొలిసేసి తర్వాతకి ఈవెంట్స్ పెట్టేటోళ్ళు అనమాట మిగతా ఈవెంట్స్కి. సో ఈ విధంగా 2018 ఈవెంట్స్ అయితే జరిగేది. ఇక వచ్చేసరికి ఒక అన్నిటికీ సెన్సార్ సిస్టమే పెట్టేద్దాం.
2022
ఇంకో విషయం ఏంటంటే మనకి హై జంపు, లాంగ్ జంపు, ఈ షార్ట్ పుట్లో మనకి ఏం జరుగుతుందంటే ఎక్కువగా అవకతవకలు జరుగుతున్నాయి, మార్కులు ఎక్కువ వేయించుకుంటున్నారేమో అన్న డౌట్ తోటి ఏం చేశారంటే 2022 నోటిఫికేషన్కి వచ్చేసరికి అవి కూడా చేంజ్ చేసేసి అసలు ఈ లాంగ్ జంప్ క్వాలిఫై అయితే చాలు, షార్ట్ పుట్ క్వాలిఫై అయితే చాలు, ఇంకా 1600 మీటర్స్ పెట్టారంట. 1600 మీటర్స్లో ఎన్ని రన్స్ అయితే, ఎంత స్కోర్ అయితే చేస్తావు, ఎంత రన్నింగ్ అయితే చేస్తావో అంత మనకి మార్క్స్ ఇచ్చేటోళ్ళు అనమాట. సో ఈ విధంగా మార్పులు తీసుకొచ్చారు. 2016 నోటిఫికేషన్లో ఒక తీరుగుంటే, 2018 నోటిఫికేషన్లో ఇంకో తీరుగుంటే, 2022 నోటిఫికేషన్లో మరో తీరుగుంది. సో ఇక్కడ 2022లో కూడా ఎంత పారదర్శకంగా చేద్దామన్నా సరే మళ్ళీ ఆస్పిరెంట్స్ నుంచి కొంత వ్యతిరేకత వచ్చింది. ఏంటంటే అది ఈ లాంగ్ జంప్కి 4 మీటర్స్ మినిమం క్వాలిఫై పెట్టడం ఏంటి, ప్లస్ లాంగ్ జంప్కి షార్ట్ పుట్కి మెరిట్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అనుకున్నారన్నమాట. సో అనుకున్నారు, ఎలిగేషన్స్ కూడా పెట్టారన్నమాట. సో ఇలా ఈ నోటిఫికేషన్ అయితే అయిపోయింది, 2022 నోటిఫికేషన్ అయితే అయిపోయింది. సో ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం చూస్తున్నారు. ఎప్పుడో 2022 నోటిఫికేషన్లో అయిపోయింది. 2025 మొదటికి అంటే 2024 డిసెంబర్ కల్లా వాళ్ళందరూ జాబ్లలో జాయిన్ అయిపోయారు. నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ నోటిఫికేషన్కి వచ్చేసరికి ప్రభుత్వమే మారిపోయింది అనమాట. సో ఈ ప్రభుత్వం ఎలా ఉండబోతుంది? సో ఇక్కడ ఒకసారి మనం కన్సిడర్ చేసుకోవాలి. ఇక్కడ ప్రభుత్వ విధి విధానాలు అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈసారి కూడా నోటిఫికేషన్లో ఏమన్నా కావాల్సి వచ్చిన మార్పులు చేయాల్సి ఉంటే చేయొచ్చు. మేబీ ఇక్కడ ఏం చేయొచ్చు అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే కంపల్సరీ ఉంటుందండి. కంపల్సరీ అదైతే చేంజ్ అయ్యేది కాదు, ఎందుకంటే అదొక ప్యాటర్న్ అయిపోయింది అనమాట. 3 నోటిఫికేషన్ల నుంచి ప్రిలిమ్స్ అనేది ప్యాటర్న్ లాగా అయిపోయింది. అది ఒక ఫస్ట్ ప్రిలిమ్స్ పెట్టాలి. ఇప్పుడు సడన్గా వచ్చేసి 5 km అయితే పెట్టడానికి అయితే లేదనుకుంటా. 5 km అయితే కంపల్సరీ 99.99% అయితే 5 km అయితే పెట్టరు. సో ప్రిలిమ్స్ ఎగ్జామ్సే పెడతారు. సో మైనస్ మార్కులు పెడతారా, నెగిటివ్ మార్క్ మామూలుగా పెడతారా అనేది మనకి తెలియదు. మనకి నోటిఫికేషన్లో వచ్చిన తర్వాత వాళ్ళే ఇష్యూ చేస్తారు. కాకపోతే ప్రిలిమ్స్ అయితే మినిమం క్వాలిఫై ఉంటుంది. తర్వాత ఈవెంట్స్కి వచ్చేసరికి ఒక రన్నింగ్కైనా మెరిట్, మిగతా వాటికి కూడా మెరిట్ పెడతారా లేదా, అయితే మీ రిమైనింగ్ ఈవెంట్స్ కూడా పెడతారా లేదా. సో ఇక్కడ ఏంటంటే ఫిట్నెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. సో ఫిట్నెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి కాబట్టి ఎవరైతే ఎక్కువగా ఫిట్గా ఉండి వాళ్ళు ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసుకునే అవకాశం కల్పించాలన్న ఒక ఉద్దేశంతో లాంగ్ జంప్కి, షార్ట్ పుట్కి, ఇంకా రిమైనింగ్ ఈవెంట్స్ కూడా మనకి హై జంపు 100 మీటర్స్ ఏమైనా పెట్టే అవకాశం కూడా ఉంది. సో ఇది 50-50 ఛాన్సే, ఎక్కువైతే లేదు. సో కాకపోతే ఏంటంటే ఈసారి అయితే 1600 మీటర్స్ పెట్టినా మళ్ళీ 4 మీటర్స్ లాంగ్ జంప్ అయితే కంపల్సరీ పెట్టరన్నమాట. ఎందుకంటే 3.8 అది అయితే ఎలిగేషన్ రాలేదు, 4 మీటర్స్కి అయితే ఎలిగేషన్ వచ్చింది కాబట్టి 3.8 అయితే పెడతారు. సో ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈవెంట్స్ అనేవి ఇంకేమైనా మార్పులు చేసుకోవచ్చు. మనం కూడా ఎప్పటికప్పుడు ఫిట్గా ఉండాలన్నమాట. సో ఏ విధంగా రన్నింగ్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలని తెలియాలి. సో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 2018 నోటిఫికేషన్లో అప్లై చేసిన ఒక అబ్బాయికి బాగా లావుండి ఈవెంట్ సరిగ్గా కొట్టలేకపోయాను. అప్పటి నుంచి ప్రాక్టీస్కి గ్రౌండ్కి వెళ్తున్నాను, రెగ్యులర్గా ప్రాక్టీస్కి వెళ్తూనే ఉండి తన వెయిట్ని తగ్గించుకొని తను మెరిట్ కొట్టాలని చెప్పేసి షార్ట్ పుట్ని, ఈ హై జంప్ని బాగా కాన్సన్ట్రేషన్ చేసిందన్నమాట. షార్ట్ పుట్ బాగా వేసి దానికి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని చెప్పి నెక్స్ట్ నోటిఫికేషన్ దాంట్లో పైకి పోయి తెచ్చుకోవాలని చెప్పి ప్రాక్టీస్ చేసిండు. తర్వాతకి వచ్చేసి హై జంప్ ఒకటి బాగా ప్రాక్టీస్ చేయించిందన్నమాట. కానీ దురదృష్టకరం ఏమైందంటే నెక్స్ట్ 2022 నోటిఫికేషన్కి ఏమొచ్చేసరికి మొత్తానికి అసలు అవన్నీ తీసేశారన్నమాట. అవన్నీ తీసినప్పుడు చాలా బాధపడ్డారు. సో రన్నింగ్ మాత్రం తక్కువగానే ఆయన ప్రాక్టీస్ చేసిండు. కాకపోతే ఏంటంటే ఈ షార్ట్ పుట్, హై జంప్ వీటిని ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసిండు. దురదృష్టకరం అవి పెట్టకపోవడం వల్ల ఆయన అవి మెరిట్ తెచ్చుకోలేకపోయిండు. ఆబ్వియస్లీ మొత్తానికైతే రన్నింగ్ అయితే క్వాలిఫై అయ్యిండు, ఈవెంట్స్ అయితే క్వాలిఫై అయ్యిండు, కానీ అతనికి జాబ్ కూడా వచ్చింది, టీఎస్ఎస్పి కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. సో ఆయన కనుక మెరిట్ ఉన్న సిస్టమ్ ఉన్నట్టయితే ఆయనకి ఏఆర్ కానిస్టేబుల్ వచ్చేదన్నమాట. సో అలా మనం ఒకే ఈవెంట్ మీద ఎప్పుడు ప్రాక్టీస్ లేకుండా మనం అన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేసుకొని ప్రిపేర్ అయితే మాత్రాన ఖచ్చితంగా ఎలాంటి ఈవెంట్స్ పెట్టినా సరే మనం దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయొచ్చు. ఎన్ని మెరిట్ మార్క్స్ కూడా ఉంటే మాత్రాన మనకే ఫెచ్చింగ్ ఉంటుంది. ప్లస్ మెరిట్ ఎన్ని మార్క్స్ ఎక్కువగా తెచ్చుకుంటే నార్మలైజేషన్ అనే ప్రాసెస్ ఉంటే మాత్రాన నార్మలైజేషన్లో ఎక్కువగా మార్కులు గెయిన్ చేసుకునే అవకాశం ఉంటుంది అన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదనమాట. సో మీరు ఈసారి పడే నోటిఫికేషన్ కోసం ప్రిపేర్డ్గా ఉండాలంటే ముందుగా అయితే చదువుకోవాలి. తర్వాత మనకి ఈవెంట్స్ అయితే రెగ్యులర్గా గ్రౌండ్కి వెళ్ళి రన్నింగ్ అయితే జాగింగ్ అయితే చేసుకొని ఫిట్గా అయితే ఉండండి. సో ఇలా ప్రాక్టీస్ చేసుకుంటే మనకి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్స్లో ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, మనకి జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. Thank you friends, thank you.